Mother voluntary organization 2015లో స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నాం. నెల్లికుదురు మండలంలో గతంలో కూడా పలు కార్యక్రమాలు నిర్వహించినాం. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల నెల్లికుదురు మండలంలో కొంచెం గ్యాప్ వచ్చింది. ఈ వేదికగా మళ్ళీ అవకాశం రావడం చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, భవిష్యత్తులో ఈ మండలంలో కూడా కార్యక్రమాలు కొనసాగించే విధంగా చూస్తామని తెలియజేస్తూ,
mother voluntary organization తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, తొర్రూరు మండలంలో కాకుండా నెల్లికుదురు మండలంలో, ఇటు దంతాలపల్లి మండలంలో చేయాలనే ఆలోచన వచ్చినప్పటికీ, ఆ ఆలోచనను మాకు మలిచి అనిల్ సార్ మాకు ఈ యొక్క ఆలోచన కల్పించి, మాకు ఈ కాలేజీకి ఇది కావాలని చెప్పేసి మా అనిల్ సార్ మమ్మల్ని ప్రతిసారి అడగడం, మేము ఇది తీసుకొచ్చి చేయడానికి కారణం ఈరోజు అనిల్ సార్ కారణం. ఇట్లాంటి ఈ వేదికను నెల్లికుదురు నుంచి ఈ వేదికను మలుచుకొని అనేక కార్యక్రమాలు చేయడానికి మాకు ఒక వేదిక దొరికింది. దీనికి సంతోషిస్తా ఉన్నాం.
ఇక్కడ చదువుకున్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, భవిష్యత్తులో మాలాగే సేమ్ మీరు కూడా మంచిగా చదువుకుని విద్యావంతులై ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాను.
సిరికొండ విక్రమ్ గారికి, సంస్థ బాధ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కరోనా తాండవించిన సమయంలోనే వీరు తొర్రూరులో డోర్ టు డోర్ నిత్యావసర వస్తువులను పంపిణీ చేయడం జరిగింది ఈ సంస్థ ద్వారా. అంతేకాదు, ఈ సంస్థలో ప్రతి మంగళవారం తొర్రూరులో మహా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు వీరు తొర్రూరు పట్టణంలో చేయడం జరుగుతుంది. మరొకసారి కళాశాల ప్రిన్సిపాల్ గారి పక్షాన, అధ్యాపకుల పక్షాన, ఎన్ఎస్ఎస్ యూనిట్ తరపున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న, thank you very much.